ఆశ మరియు కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ మార్చి 6వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ కొమరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఆశా వర్కర్లతో కలిసి సిఐటియు ఆధ్వర్యంలో మంగళవారం పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా కోరాడ మండలం కొమరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మంగళవారం ఆశా వర్కర్లతో కలిసి మార్చి 6వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవ్వలేదు. 62 ఏళ్ళు వయసు వయోపరిమితి రిటైర్మెంట్ చేస్తామని ఒప్పుకున్నారు. చాలామంది 60 సంవత్సరాలకే రిటైర్ అవుతున్నారు. ఒక్క రూపాయి బెనిఫిట్ లేదు, పెన్షన్ లేదు. అందుకని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అలాగే 62 సంవత్సరాలు పెంచుతూ జీవో ఇవ్వాలి. మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పారు, మట్టి ఖర్చులు ఇవ్వలేదు. ఈరోజు సెల్ ఇస్తున్నటువంటి సెల్ ఒక్కటి కూడా సపోర్ట్ చేయట్లేదు. సిగ్నల్ లేని ఏరియా అయినటువంటి మన్యం జిల్లా ఉన్న సిగ్నల్ ఉన్నా కూడా పని చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, యాప్లు భారం తగ్గించాలి. ఎమర్జెన్సీ సర్వీస్ మేము నిర్వహిస్తున్నాం, ఒక్క పూట కూడా సెలవు లేదు. ASHA workers, community health workers కూడా మనుషులే, వీళ్ళకి కూడా వేతనంతో కూడినటువంటి సెలవులు అవకాశం ఇవ్వాలని, దానిలో ఆల్టర్నేటివ్ మెథడ్స్ వెతకాలని చెప్పేసి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి మార్చి 6వ తేదీ చలో విజయవాడ కార్యక్రమానికి ఆశాలు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ అందరూ కదిలి రావాలి. పార్వతీపురం మన్యం జిల్లా నుండి 5వ తేదీన అందరూ బయలుదేరాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.